desember ఒకటవ తారీఖు adivaram రోజున అతి శక్తివంతమైనటువంటి కార్తీక amavasya రానుంది. ఆ రోజు కేవలం biyyam dabbalo idi ఒక్కటి వేస్తే చాలు, ఇక మీ జీవితం మారిపోతుంది. అంతేకాదు, తరతరాలు కూర్చొని తిన్నా tharagani ఐశ్వర్యం వస్తుంది. నాలుగు దిక్కుల నుండి ధనం దోసుకు వస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. desember ఒకటవ తారీఖు ఆదివారంతో కార్తీక amavasya కలిసి వస్తుంది. అంటే కార్తీక మాసంలోనే ప్రతిరోజు పవిత్రమైనటువంటిది. అలాంటిది కార్తీక amavasya అనేది ఇక చెప్పలేనంత పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక amavasya రోజున చేసేటటువంటి biyyam డబ్బా పరిహారం అనేది మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగిస్తుంది. ధనం అన్నా ధాన్యం అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ధనం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే ధనానికి అధిపతి లక్ష్మీదేవి. ధాన్యం అంటే అన్నపూర్ణాదేవికి చాలా ఇష్టం. ధాన్యానికి అధిపతి అన్నపూర్ణాదేవి. వీరి ఇద్దరి అనుగ్రహం ఉంటే గనక మనం జీవితంలో ఎలాంటి కష్టాలు పడనవసరం లేదు. నిజానికి ధనానికి ధాన్యానికి లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి అనుగ్రహ అంటే అధిపతులు. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చేతిలో ధనం అనేది ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చేతిలో ధనం ఉండడంతో పాటు చేతి నిండా డబ్బు ఎల్లవేళలా ఉంటుంది. అలానే ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా చాలా బాగుంటుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అంతేకాదు, డబ్బు అనేది ఏదో ఒకలాగా సంపాదిస్తూనే ఉంటారు. జీవితాంతం కూడా కష్టాలు లేకుండా ఆరోగ్యంగా జీవిస్తూ ఉంటారు. అంతేకాదు, మనకు ఎన్ని రకాల దోషాలు ఉన్నా తొలగిపోతాయి. మన ఇంట్లో ధనం పుష్కలంగా ఉండాలి అని ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. ధనం ఉంటేనే ధాన్యం కూడా ఉంటుంది. అంటే చేతిలో డబ్బు ఉంటేనే ధాన్యానికి, బియ్యానికి కూడా లోటు అనేది ఉండదు. biyyam అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. ఆ బియ్యాన్ని ప్రతి పూజలో వాడుతూనే ఉంటాము. అంటే బియ్యంతో అక్షంతలను చేసి వాడుతూ ఉంటాము. అక్షంతలు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అక్షంతలు ఎంతో విశేషమైనటువంటివి. అంతేకాదు, బియ్యంతో చేసేటటువంటి ఈ అక్షంతలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి, దైవానుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. ఎందుకంటే అక్షంతలతో పూజ చేస్తే రంగురంగుల పుష్పాలతో పూజ చేసినంత పుణ్యఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ మనకు ఏ పువ్వులు కూడా అందుబాటులో లేనప్పుడు గనక అక్షింతలతో మనం పూజ చేస్తే రంగురంగుల పుష్పాలతో పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అక్షింతలు ఎంతో పవిత్రమైనటువంటివి కనుక అక్షింతలతో మనం పూజలు చేస్తూ ఉంటాము. అలానే లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు కూడా పీట పైన biyyam పోసి అమ్మవారి యొక్క ప్రతిమను అంటే ఫోటోని పెడుతూ ఉంటాము. ఇలా చేసిన బియ్యాన్ని మళ్ళీ ప్రసాదంగా తయారు చేసుకొని ఇంట్లో ఉండేవారు తినటం, దైవానికి నైవేద్యంగా పెట్టడం, ఇతరులకి పంచిపెట్టడం చేస్తూ ఉంటాము. అలా పవిత్రమైనటువంటి స్థానంలో biyyam ఉంటాయి. ఏ పూజకైనా biyyam తప్పకుండా ఉంటాయి. అలానే ఆడబిడ్డలకి కూడా బియ్యాన్ని అంటే ఓడి biyyam పోయటం ఆనవాయితీ. ఇలా ఓడి biyyam పోయటం వల్ల మన ఇంట్లో ఎప్పుడూ తరగనంత సిరి సంపదలు ఉంటాయని మనం నమ్ముతూ ఉంటాము. ఆడబిడ్డలకి ఓడి biyyam పోయటం, అలానే ఇంట్లో బియ్యాన్ని దేవుడికి పూజకి ఉపయోగించటం, ముఖ్యంగా amavasya రోజున వెండి కొంచెంలో బియ్యాన్ని పోసి ఆ యొక్క బియ్యంలో ఒక గవ్వ, రూపాయి కాయిన్, ముత్యాలు వంటివి కూడా పెడుతూ ఉంటాము. ముందుగా ఒక ఇత్తడి ప్లేటుని తీసుకొని అందులో బియ్యాన్ని పోసి ఆ biyyam పైన ఒక వెండి కొంచాన్ని పెట్టి ఆ కొంచెంలో బియ్యాన్ని పోసి మళ్ళీ ఆ biyyam పైన రూపాయి కాయిన్ వేసి ఆ కాయిన్ పైన ముత్యాలను పెడుతూ ఉంటాము. ముత్యాలు అన్నా రూపాయి కాయిన్ అయినా అలానే biyyam అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక ఈ విధంగా చేస్తే ఎల్లవేళలా మన ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది అని, ధనధాన్యాలకి లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. కార్తీక amavasya అంటే సామాన్యమైనది కాదు. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకి విపరీతమైనటువంటి పుణ్యం వస్తుంది. అలాంటిది కార్తీక amavasya రోజున ఉసిరికాయ దీపదానం చేయటం కానీ, ఉసిరికాయ దానం చేయటం కానీ, పిండి దీపాన్ని శివాలయంలో వెలిగించటం కానీ, లేదా విష్ణుమూర్తి ఆలయంలో వెలిగించటం కానీ చేస్తూ ఉంటాము. ఇలా చేస్తే తప్పకుండా మనం తెలిసి తెలియక చేసిన పాపాలు అనేవి తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక amavasya రోజున గోమాతకి బెల్లం మరియు గోధుమ పిండిని కలిపి ముద్దలా చేసి ఆహారంగా పెట్టాలి. వీలైనంత మట్టుకు దాన ధర్మాలు చేయాలి. ఈ కార్తీక amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. ఎంతో విశేషమైనటువంటిది. కనుక కార్తీక amavasya adivaram రోజున తప్పకుండా గోమాతకి ఏదైనా ఆహారంగా పెట్టాలి. పేదవారికి ఒక్క రూపాయి అయినా సరే దానంగా ఇవ్వాలి. అలా చేస్తే తప్పకుండా మన దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా మన జీవితంలో పడుతున్న ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క కార్తీక amavasya రోజున బిల్వ చెట్టుని పూజించిన, అంటే మారేడు చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసిన, మారేడు చెట్టుకి నీటిని సమర్పించి నమస్కరించుకున్న, మారేడు చెట్టుని తాకిన కటిక దరిద్రాలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో డబ్బు లేదు అని, అలానే అనేక రకాల కష్టాలు ఉన్నాయి అని, ఎంత కష్టపడినా తగిన సంపద లేదు అని బాధపడుతూ ఉంటారు. ఇలా మీరు పడుతున్నటువంటి ప్రతి కష్టం కూడా తొలగిపోయి జీవితంలో ధనధాన్యాలతో సిరి సంపదలతో మీ ఇల్లు పొంగాలి అంటే ఖచ్చితంగా కార్తీక amavasya రోజున పరమేశ్వరుణ్ణి పూజించాలి. ఈ మాసం అంటే శివకేశవులకి చాలా ఇష్టం. పరమేశ్వరుణ్ణి అభిషేకించిన, బిల్వదళం సమర్పించిన, లేదా పరమేశ్వరునికి పాలతో కానీ లేదా నీటితో కానీ అభిషేకం చేసినా సరే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. పరమేశ్వరుణ్ణి పూజించి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించిన తర్వాత కేవలం ఒకే ఒక్క ఆకు బిల్వదళంతో పాటు ఒక ఉమ్మెత్త పువ్వుని కూడా సమర్పించాలి. ఉమ్మెత్త కాయల్లో వెలిగించే దీపానికి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఉమ్మెత్త చెట్టు అయినా, ఉమ్మెత్త కాయలు అన్నా, ఉమ్మెత్త పువ్వులు అన్నా, బిల్వదళం అన్నా, బిల్వ అంటే చెట్టుకు కాసిన కాయలు అన్నా పరమేశ్వరునికి చాలా ఇష్టం. కనుక మర్చిపోకుండా కార్తీక amavasya రోజున ఈ విధంగా ఈ విధి విధానాలు పాటిస్తే మీ జీవితం మారిపోతుంది. అంతేకాదు, కార్తీక amavasya రోజున ఎవరైతే పరమేశ్వరుణ్ణి పూజించడంతో పాటు దాన ధర్మాలతో పాటు నదీ స్నానాన్ని ఆచరిస్తారో వారి యొక్క ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అంటే ఏళ్ల నాటి దుష్ప్రభావాలైనా తొలగిపోతాయి, ఏలినాటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మనకు ఉండేటటువంటి దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక నదీ స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. తప్పకుండా కార్తీక మాసంలో ఒక్కసారైనా నదీ స్నానాన్ని ఆచరించాలి అని శాస్త్రం చెబుతుంది. అలానే కార్తీక మాసంలో వచ్చినటువంటి ఆదివారంతో కలిసి వస్తున్న amavasya కనుక ఈ ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజైనా సరే నదీ స్నానం ఆచరిస్తే గనక ఈ నెల మొత్తం అంటే కార్తీక మాసం మొత్తం కూడా నదీ స్నానం ఆచరించినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలానే ఈ amavasya రోజున పొరపాటున కూడా గోర్లు కట్ చేసుకోవటం, జుట్టుని కట్ చేసుకోవటం చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహంతో శపిస్తుంది. అందువల్ల ఇంట్లో డబ్బుకి లోటు అనేది ఏర్పడుతుంది. కనుక పొరపాటున కూడా ఈ యొక్క చిన్న తప్పుని చేయకూడదు. amavasya అంటే పవిత్రమైనటువంటిది.
లక్ష్మీదేవి భూలోక సంచారణ చేసేటటువంటి రోజు. ఆ సమయంలో చేసే కొన్ని పనులు, కొన్ని పూజలు తప్పకుండా మనకి ఐశ్వర్య యోగాన్ని కలిగింపజేస్తాయి. ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించేటటువంటి రోజు అంటే పూజించే సమయం వచ్చి రాత్రి సమయం. కార్తీక మాసంలో పరమేశ్వరుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలగాలి అంటే రాత్రి సమయంలో ఉత్తర దిక్కున ఉప్పు దీపం వెలిగించాలి. తమలపాకు పైన ఉత్తర దిక్కున ఉప్పు దీపాన్ని వెలిగిస్తే గనక తప్పకుండా మన దరిద్రాలు తొలగిపోతాయి. తమలపాకు అనేది పవిత్రమైనటువంటిది. తమలపాకు పైన వెలిగించే దీపం అనేది మన దరిద్రాలను తొలగిస్తుంది. అంతేకాదు, తమలపాకు ముగ్గురు దేవతల కలయిక కనుక తమలపాకు పైన గాని ఉప్పు దీపాన్ని వెలిగిస్తే మన దరిద్రాలు తొలగిపోతాయి. అది కూడా ఉత్తర దిక్కున. ఉత్తర దిక్కు అంటే లక్ష్మీ స్థానంగా పరిగణించబడుతుంది. ఉత్తర దిక్కుకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కనుక ఉత్తర దిక్కున పూజిస్తే గనక అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఉత్తర దిక్కున వెలిగించే దీపానికి ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. కనుక ఉత్తర దిక్కున మర్చిపోకుండా ఈ దీపాన్ని వెలిగించాలి. ఉప్పు దీపాన్ని తమలపాకు పైన వెలిగించాలి. అలానే మరి ఈ యొక్క కార్తీక amavasya రోజున biyyam dabbalo ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక ఒక క్లాత్ని తీసుకోవాలి. అంటే రెడ్ కలర్ క్లాత్ కానీ లేదా వైట్ కలర్ క్లాత్ కానీ తీసుకోవాలి. ఆ తరువాత అందులో ఒక ఎండు మిరపకాయను, ఒక వెల్లుల్లి రెబ్బను, తొమ్మిది గవ్వలను వెయ్యాలి. దానితో పాటు ఒక ఐదు వక్కలను కూడా వెయ్యాలి. ఇవన్నీ వేసి ఒక చిల్లర నాణాన్ని కానీ లేదా రాగి నాణాన్ని కానీ వెయ్యాలి. ఇలా చిల్లర నాణాన్ని లేదా రాగి నాణాన్ని వేయటం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. అంతేకాదు జీవితంలో ఉండే కష్టాలు అలా ఒక వైట్ కలర్ క్లాత్ కానీ లేదా ఎల్లో కలర్ క్లాత్ కానీ లేదా రెడ్ కలర్ క్లాత్, ఇందులో ఏదైనా ఒక క్లాత్ని తీసుకొని అందులో మనం చెప్పినట్టుగా ఆ వస్తువులన్నీ కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయ, వెల్లుల్లి, గవ్వలు, అలానే ఒక రూపాయి కాయిన్, కొద్దిగా పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వేసి మూటలాగా కట్టి ఆ మూటని biyyam dabbalo వేస్తే చాలు. ఇక ఖచ్చితంగా అన్ని దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి రాజయోగం కూడా పడుతుంది. ధనపరమైనటువంటి సమస్యలు కూడా ఉండవు. ఇక ఈ విధంగా ఎవరైతే కార్తీక amavasya రోజు biyyam dabbalo ఇది వేస్తారో వారికి ఖచ్చితంగా దరిద్రం తొలగిపోయి తరతరాలు కూర్చుని తిన్నా సరే tharagani ఐశ్వర్యం వస్తుంది. అదేవిధంగా మరి ఈ మూటను ఎప్పుడు తీయాలి, ఏం చేయాలి అంటే గనక ఒక నెల రోజుల పాటు అలానే వదిలివేయాలి. వన్ మంత్ పూర్తయిన తర్వాత మళ్ళీ amavasya కంటే ముందు రోజు దానిని తీసి ఇక పదిహేను రోజుల తర్వాత దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. లేదా ఏదైనా ఒక చెట్టుకి కట్టి మీ కోరికను చెప్పుకున్న మీ కోరిక కూడా నెరవేరుతుంది. అంతేకాదు, ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితంతో పాటు ఇంట్లో ధనధాన్యాలు, సిరి సంపదలు పొంగి పొరలుతూ ఉంటాయి. అంతేకాదు, బియ్యాన్ని ఎప్పుడూ కూడా పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. బియ్యాన్ని అయిపోయే వరకు అస్సలు చూడకూడదు. బియ్యం కొన్ని ఉండగానే బియ్యం ఎప్పుడూ కూడా ఇంట్లో నిండుగా పుష్కలంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.